యోగశాస్త్రంలో యోగులు వారి సొంత దేవతలను సృష్టించి జీవం పోస్తారు. అది ఆ యోగితోనే ఎప్పుడూ ఉంటుంది. సాధారణంగా వారు భీకరమైన లక్షణాలున్న స్త్రీమూర్తుల్నే సృష్టించారు. కాళి, చిన్నమస్త, రాకిని, దాకిని, లాకిని, లంకిణి. వీటిలో చాలా ఇప్పటికీ ఉన్నాయి. మీరు అనాహత చక్రాన్ని కనుక చేరుకుంటే మీరు వాటికి స్వాగతం గంట మోగించినట్టు భావించి మీ వైపు వచ్చే ప్రయత్నం చేస్తాయి. అవి కనుక వస్తే అదొక గొప్ప అవకాశం. కానీ మీరు కనుక మీ భావోద్వేగాలను తీయగా, మీ వివేకాన్ని పారదర్శకంగా కత్తిలాగా పదునుగా ఉంచలేకపోతే ఇవన్నీ మీకొక భయానకమైన అనుభూతిలా మారి మీకు మతి తప్పేలా చేస్తాయి. ముఖ్యంగా చిన్నమస్తా జోలికి వెళ్లే ముందు మీరు భయాలకు, ఇష్టాయిష్టాలకు అతీతంగా జీవన్మరణాలను ఒకేలా చూసే విధంగా మీ మనసును స్థిరపరచుకోవాలి. మీరలా లేకపోతే చిన్నమస్తా మీకు ఏమాత్రం మంచిది కాదు. ఏదైనా మంచి విషయమైనా కూడా మీరు దానికోసం సిద్ధంగా లేనప్పుడు జరిగితే అది మీకు చెడు చెయ్యొచ్చు.